సింహరాశి వారికి
పది పదకొండు పన్నెండు తేదీలలో.
జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? అంతేకాకుండా వీడియోని ఒక్క పది నిమిషాలు ఎన్ని పనులున్నా కానీ మీరు పక్కన పెట్టి మరీ ఒక్క పది నిమిషాలు వీడియోని చూడటానికైతే టైంని కేటాయించండి. మీకు ఎటువంటి నష్టాలు కలగబోతున్నాయి, ఆ నష్టాలు కలగకుండా ఉండాలి అంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తారండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది, పూర్తిగా చూడండి. దా ఇక సింహరాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకుంటే సింహరాశి అంటే సింహం అంటే ఇక్కడ అడవికి మృగరాజు, అంటే అడవికి రాజు లాంటిదనమాట. అంటే సింహంలో నాయకత్వ లక్షణాలు అనేవి పుష్కలంగా ఉంటాయి. అదేవిధంగా సింహరాశి వారికి కూడా నాయకత్వ లక్షణాలు అనేవి చాలా చాలా పుష్కలంగా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి సింహరాశి వారికి అధికారం చేసే మనస్తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారిని మనం వ్యక్తిగతంగా పరిశీలించినట్లయితే నిజానికి చెప్పుకోవాలి అంటే వీరు పైకి గంభీరంగా కనిపిస్తారు, కానీ మనసు మాత్రం వెన్న లాంటిదండి. ఎదుటి వారు కష్టాల్లో ఉన్నారు అన్నా కానీ, ఎదుటి వారికి ఏదన్నా సహాయం చెయ్యాలి అనుకున్నా కానీ సహాయం చేయడానికి, కష్టాలు తీర్చడానికి ముందడుగులో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకునే వారిలో సింహరాశి వారు ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశి వారికి ఏదైనా కానీ ఒక పనిని కనుక మనం అప్పచెప్పాము అంటే కనుక ఆ పని ఎంత కష్టమైనా, ఆ పని చేసేటప్పుడు మధ్యలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడా పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఆ పనిని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. వీరు ఏదైనా కానీ ఆ పని పూర్తి చేశారు అంటే పది మంది మెచ్చుకునేటట్లుగా చేస్తారనమాట. అంత గొప్ప టాలెంట్ అనేది సింహరాశి వారికి పుష్కలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా సింహరాశి వారు యొక్క అంటే మనిషి రూపం కానీ, రంగు కానీ, సింహరాశి వారి యొక్క కురులు కానీ ఎదుటి వారిని ఆకర్షించేటట్లుగా, ముఖ్యంగా వీరి యొక్క మాట తీరు కూడా ఎదుటి వారిని ఆకర్షించే విధంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా వీరితో ఎవరైనా కానీ ఒక పది నిమిషాలు మాట్లాడారు అంటే కనుక ఇంకా మాట్లాడాలి, ఇంకొంచెం సేపు మాట్లాడాలి, మన మనసులో యొక్క విషయాలు కూడా వీరితో చెప్పాలి, మన బాధలు కానీ మన కష్టాలు కానీ వీరితో చెప్తే వీరి నుంచి ఏదైనా ఒక ఉపాయం ఏదన్నా వస్తుందేమో అని చెప్పి ఎదుటి వారి యొక్క కష్ట నష్టాలు కూడా చెప్పుకోవడానికి ఎప్పుడూ కూడా సింహరాశి వారితో మాట్లాడడానికి జనాలు ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సింహరాశి వారికి ఉన్న తెలివితేటలు అనేవి ఇక ఎదుటి వారి అంటే ముఖ్యంగా ఏ రాశి వారికి కూడా ఇన్ని తెలివితేటలు ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతే కదండి, మరి అడవికి రాజులాగా సింహం ఏ విధంగా ఉంటుందో, ఎంత గొప్ప తెలివితేటలను చూపిస్తుందో, సింహరాశి వారు కూడా వారి కుటుంబానికి ఒక అధికార తత్వాన్ని, కుటుంబం సమాజంలో నలుగురిలో గౌరవంగా ఉండేలా చూడడానికి తమ వంతు కృషి తాము చేస్తారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక నమ్మకం అన్న మాట విషయానికి వస్తే, మనం ఏదైనా కానీ ఒక పర్సనల్ విషయం సింహరాశి వారికి చెప్పి, ఈ మాట నీకు నాకు మధ్యనే ఉండాలి, ఈ మాట మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పి మనం వారికి గనక చెప్పినట్లయితే చనిపోయేంత వరకు కూడా పక్క వారికి ఆ మాటను చెప్పరు. అంత నమ్మకమైన వాళ్ళుగా సింహరాశి వారి గురించి మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ప్రతి మనిషికి కూడా కొన్ని బలాలు ఉంటాయి, కొన్ని బలహీనతలు ఉంటాయి. అదేవిధంగా సింహరాశి వారికి ఎదుటి వారిని చాలా ఈజీగా నమ్ముతారు అని చెప్పి చెప్పొచ్చు. కొన్ని కొన్ని విషయాలలో నమ్ముతారు. నమ్మి గతంలో ఎన్నో రకాలైన అవమానాలను, ఎన్నో రకాలైన కష్టాలను సింహరాశి వారు పడ్డారు. కాబట్టి ఇప్పుడు ఆ గతం నేర్పిన పాఠాల ఆధారంగా సింహరాశి వారు ఎన్నో రకాలైన అనుభవాలను తెలుసుకొని ఇప్పుడు ఎవరికి చిక్కడు దొరకడు అనే సామెతలాగా ఎవరితో ఎంతవరకు ఉండాలో, ఎంతవరకు మాట్లాడాలో, ఎవరితో ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే ఉంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. సింహరాశి వారిని చాలామంది కూడా వీరికున్న తెలివితేటలను, మాట తీరును అధికారికంగా వాడుకొని వీరితో అవసరం తీరిపోయిన తర్వాత అయిన వాళ్ళే వీరిని పక్కన పడవేసి అవసరమైనప్పుడు వాడుకోవడం, అవసరం తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేసేయడం, ఇదే చేస్తూ ఉన్నారు. కాబట్టి సింహరాశి వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఎవరు మిమ్మల్ని అవసరానికి వాడుకుంటున్నారు, ఎవరు మీతో కష్టం వచ్చినప్పుడు, మీకు నష్టం కలిగినప్పుడు మీ వెన్నంటే లేకుండా దూరంగా వెళ్ళిపోతున్నారు, ఎవరు మీరు ఆపదలో ఉన్నప్పుడు మీ తోడై వస్తున్నారు. ఇలా మీరు వ్యక్తిగతంగా మనుషుల మధ్య తేడాను గ్రహించి ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరితో ఏ విషయాన్ని చెప్పాలి, ఎవరితో ఏ విషయాన్ని చెప్పకూడదు అనే విషయాలను గ్రహించి ఎదుటి వారితో మీరు మలుసు అంటే మసులుకోవడం వల్ల మీకు చాలా చాలా నష్టాలు తప్పిపోతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట.
ఇక సింహరాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్ చాలా అంటే చాలా అదృష్టవంతులు. మగవారైనా కానివ్వండి, ఆడవారైనా కానివ్వండి, సింహరాశి వారు లైఫ్ పార్ట్నర్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. సంతానాన్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. వీళ్ళు ఒక రూపాయి సంపాదించినా, ఒక అర్ధ రూపాయి ఖర్చు పెట్టినా కుటుంబం కోసం మాత్రమే అయి ఉంటుంది తప్ప వీరి యొక్క విలాసాల కోసం ఏది కూడా చేయరు. వీరి యొక్క సంతోషాల కోసం అనవసరమైన ఖర్చులు ఏవి కూడా చేయరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా సింహరాశి వారికి ఈ మూడు రోజుల విషయానికి వస్తే అంటే
జూన్ పది, పదకొండు, పన్నెండు తారీఖులలో.
వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్లు చేసే పరంగా కానీ, వ్యాపార పరంగా చాలా అనుకూలమైన సమయం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. పెట్టుబడులు పెట్టిన దగ్గర కూడా చాలా అధికమైన లాభాలనేవి రాబోతున్నాయి. వ్యక్తిగతంగా వీరు చేస్తున్న చిన్న పెద్ద అంటే బిజినెస్లు ఉద్యోగపరంగా కానీ చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఉద్యోగపరంగా వీరు చేస్తున్న కష్టానికి పై అధికారుల చేత ప్రశంసలు పొందే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో వారు కూడా కొంచెం గట్టి ప్రయత్నం కనుక చేస్తే ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం అయితే తప్పకుండా వందకు వెయ్యి శాతం ఉందన్నమాట. ప్రైవేటు ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా కొంచెం కష్టపడి గట్టి ప్రయత్నం కనుక చేసినట్లయితే మీకు ఈ సమయంలో ఉద్యోగ ప్రాప్తి అద్భుతంగా కలిసొచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, ఒకరినొకరు సంప్రదించుకొని ఏదైనా పని చేసుకోవడం, ఒకరినొకరు అర్థం చేసుకొని పనులు చేసుకోవడం, ఏదైనా మంచైనా చెడైనా ఒకరికి ఒకరు తోడుగా ఉండి చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా రకాలుగా కలిసి వస్తుందన్నమాట. సంతాన పరంగా కూడా గతంలో కొన్ని రకాలైన సీజనల్ బాధలు అంటే సీజనల్ ఇన్ఫెక్షన్ల వల్ల కొన్ని రకాల సమస్యలు అనుభవించినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుతం అయితే సంతాన పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. తల్లిదండ్రుల ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ ఎవరైతే ఉన్నారో సింహరాశి వారికి చెందినవారు, వారి లవర్స్ పరంగా కూడా గతంలో కొన్ని రకాలైన గొడవలు, చికాకులు, ఇబ్బందులు, తగువులు, పలుక్కోకపోవడం, ఎడబాటులు, ఒకరికొకరు నెంబర్స్ బ్లాక్ చేసుకోవడం, ఫోనుల్లో కూడా మాట్లాడుకోకపోవడం, అసలు కలుసుకోకపోవడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఇవన్నీ జరిగినప్పటికీ కూడాను మీ మధ్య ఉన్న ఆ ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమ బలంగా ఉండడం వల్ల మీ అనుబంధం అనేది అలాగే నిలిచిపోతుందన్నమాట. ఇక మీరు పెళ్లి వరకు వెళ్ళాలి అనుకుంటే పెద్దల యొక్క సంప్రదింపులు తీసుకొని ప్రేమ వివాహం జరిపించుకునే ఈ యొక్క ప్రయత్నం కనుక మీరు చేస్తే తప్పకుండా మీకు సక్సెస్ అనేది అందుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక సింహరాశి వారి యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక్కడ కష్టే ఫలి అన్నమాట బాగా వర్తిస్తుందన్నమాట. అంటే ఎవరైతే కష్టపడి చదువుతారో, కష్టపడి ఒక నిర్ణయాన్ని తీసుకొని మాకు ఇది భవిష్యత్తుకు పునాది అని చెప్పి ఎవరైతే అనుకొని కష్టపడతారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా విద్యార్థులు చూస్తారు. విద్యార్థుల పరంగా కష్టే ఫలి అన్నమాట బాగా వర్తిస్తుంది అని చెప్పి తప్పకుండా గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా సింహరాశి వారు చూడటానికి కానీ, మాట తీరు కానీ, లీడర్షిప్ క్వాలిటీస్ కానీ అన్నింటిలో కూడా చాలా అందం, ఆకర్షణీయత అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. దీనివల్ల వీరికి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నరదిష్టి అనేది తొలగించుకోకపోతే ఎన్నో రకాలైన మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, అనారోగ్య సమస్యలు సింహరాశి వారిని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి ముఖ్యంగా సింహరాశి వారు ప్రతిరోజు సాయంత్రం పూట రాళ్ల ఉప్పు, నల్ల ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. కనీసం నెలకి ఒక్కసారైనా కానీ ఎర్ర నీళ్ళతో దిష్టిని తిప్పివేసుకుంటూ ఉండండి. అంతేకాకుండా మీరు ఏదైనా ఊరి ప్రయాణం చేసేటప్పుడు ఒక పచ్చటి నిమ్మకాయను జేబులో పెట్టుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఆ పచ్చటి నిమ్మకాయను తీసుకొని ఎడం చేతి వైపు తలపై భాగంలో మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పుకొని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో ఆ నిమ్మకాయను దూరంగా విసిరేసేయండి. దీనివల్ల మీ వెంటపడి వచ్చిన నకారాత్మక, కారాత్మక శక్తులు, దృష్టి దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా మీ ఇంటి మీద కూడా చాలా నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. మీరేదో బాగా సంపాదిస్తున్నారు, తెగ సంపాదించుకుంటున్నారు, ఏ దిగులు చింత లేకుండా బ్రతుకుతున్నారు అని చెప్పి ఇంట్లో వాళ్ళ మీద పడి, ఇంటి మీద పడి అయిన వాళ్ళే ఏడ్చేయడం అయితే మొదలు పెట్టారనమాట. కాబట్టి ఈ ఏడుపులన్నీ కూడా తొలగిపోవాలి అంటే ప్రతి అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయతోటి ఇంటికి దిష్టిని తీసివేసుకుంటూ ఉండండి. ఇంటికి గుమ్మడికాయని ఖచ్చితంగా కట్టుకోండి. అంతేకాకుండా ఒక ఐదు నిమ్మకాయలు ఇనప సువ్వకి గుచ్చి ఎప్పటికప్పుడు కూడా ప్రధాన గుమ్మ ముఖద్వారం దగ్గర కట్టుకోండి. దీనివల్ల నరదిష్టి, నరఘోష ఏమన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోయి మీ ఇంటికి అదృష్టం, ఐశ్వర్యం, పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఇవి చేసుకోండి. ఇక ముఖ్యంగా మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలు, వాస్తు దోషాలు, మీకున్న అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి అనుకుంటే ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్తూ ఉండండి. శివుడి దగ్గర విభూదిని తెచ్చుకోండి. కుదిరినప్పుడల్లా శివునికి అభిషేకాలు చేపించుకుంటూ ఉండండి. ఆ విభూదిని నుదుటిన ధరించండి. స్నానం చేసే నీటిలో కాస్త విభూదిని వేసుకొని స్నానం చేయండి. దీనివల్ల మీ ఒంటికి ఏర్పడిన నరఘోష కూడా పూర్తిగా తొలగిపోతుంది. కుదిరితే ఏదైనా ఒక మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకుల మాలని స్వామివారికి ధరించండి. తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ అని చెప్పి రాసి మాలలాగా దాన్ని అల్లి దాన్ని స్వామివారి మెడలో అలంకరించండి. స్వామివారి గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయండి. సింధూరాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు సింధూరాన్ని నుదుటిన ధరించండి. ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, స్వామివారికి తులసి మాలని సమర్పించడం వల్ల కూడా మీకున్న శనిగ్రహ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. గోమాత సేవ చేసుకోవడం, గోమాతకి పూజ చేసుకోవడం, గోమాత సంరక్షణకు విరాళాలు ఇవ్వడం, మీ దగ్గర పది రూపాయలు ఉంటే ఒక అర్ధ రూపాయి అయినా కానీ దానం చేయడం వల్ల కూడా మీకున్న నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోయి మీ జీవితం ఆనందమయం, సంతోషమయం అవుతుంది. అర్థమైంది కదా? మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులో మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.